హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ షేర్వా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా మిక్సీ గిన్నెలో కొబ్బరి, ఎర్రగడ్డ, టమోటా, చెక్క, లవంగాలు, ఇలాచి వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలని. తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేయక షాజీరా, బిర్యానీ ఆకు, కొంచెం చెక్క లవంగాలు వేసేసి వేగాక ఈ పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసి బాగా వేగాక మనం చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసి ఆయిల్లో బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించాలండి. తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించాక పసుపు, ధనియాల పొడి, కారం, మనకు టేస్ట్ తగ్గంత ఉప్పు కూడా వేసుకొని తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేసి బాగా వేయించాలండి. ఈ షేర్వా బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేగాక చికెన్ వేసుకొని కొంచెం ఒక 1 మినిట్ బాగా మసాలాలోనే వేయించాలండి. వేయించేసాక మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకోవాలండి. అది ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టి మగ్గించుకున్నాక అది బాగా మసాలా అంతా పడుతుంది చికెన్కి. తర్వాత వాటర్ మనకు నచ్చినంత తగినన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. షేర్వా కొంచెము వాటర్ వాటర్గానే ఉండాలి, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసి మిక్సీ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ పెట్టుకోవాలండి. తర్వాత విజిల్ అంతా పోయాక మిక్సీ గిన్నె తీసుకొని మనము షేర్వా సర్వ్ చేసుకోవడమే. ఇది బిర్యానీలకి సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో చూడండి. నేను ఆ రోజు బిర్యానీ చేశాను. బిర్యానీకి కాంబినేషన్గా షేర్వా చేశాను. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.